हाय फ्रेंड्स मता मार एम एस चौहान आज हम हमार फैमिली तो पार्टो भलटाणी से झाडेट निकलेचा ए पले डुरेमा झाडेट निकलतो कुरज करन का एक चिन्ना वीडियो किदो छु क्रेजी गा रछ देखो एंजॉय करो <laughs> ందు ఒక్కొక్క నాకే ముందు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి పడు జీవితము

సో ఫ్రెండ్స్ మార్ వీడియో నచ్చినట్లయితే లైక్ కరో కామెంట్ కరో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చావచ్చు కతో సబ్స్క్రైబ్ కరో థ్యాంక్ ఫర్ వాచింగ్